ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ నాథరక్షక గోవింద గోవింద.
హాయ్ ఆల్, ఇంత మార్నింగ్ మార్నింగే ఆటోలో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేము రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. రైల్వే స్టేషన్కి ఎందుకంటే మేము తిరుపతి వెళ్తున్నాం కాబట్టి. మేము ఎప్పుడు తిరుపతి వెళ్ళినా ఈవినింగ్ 6 o'clockకి అట్లా ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకొని వెళ్తాము. కానీ ఈసారి ఫస్ట్ టైం మార్నింగ్ వెళ్ళాలనుకున్నాము. అది వందే భారత్లో వెళ్దాం అనుకున్నాము. ఇదైతే ఆఫ్టర్నూన్ కల్లా రీచ్ అవుతాము. అలానే ఆఫ్టర్నూన్ నుంచి అలిపిరి మెట్లు ఎక్కి తిరుమల వెళ్దాం అనుకున్నాము. కానీ మధ్యలో ఒంగోలు అప్పటి నుండే వర్షం స్టార్ట్ అయింది. అరే మేము తిరుపతి వెళ్ళే వరకు వర్షం తగ్గిపోవాలి అని ఎంత అనుకున్నాను, అయినా సరే తగ్గిపోలేదు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఎక్కువైంది. ఇక నడవటం కుదరదులే అని బస్లోనే తిరుమల వెళ్దామని అనుకున్నాము. ఆ వర్షంలో అక్కడక్కడ వ్యూస్ అయితే సూపర్గా అనిపించింది. ఇక మధ్యలో స్టార్టింగ్ మనం లగేజ్ చెకింగ్ చేయించుకోవాలి కదా, అక్కడ లగేజ్ చెకింగ్ చేయించుకొని ఇంకా తిరుమల స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వ్యూస్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఫోన్లో క్యాప్చర్ చేయడానికి అవ్వలేదు కానీ అక్కడ నుండి విండోలో నుంచి చూస్తే అయితే చాలా బాగున్నాయి. లైక్
ఊటీ, కొడైకెనాల్ ఆ ఫీలింగ్ అనిపించింది.
తిరుమల చేరుకున్నాక ఇంకా రూమ్స్ కోసం నించున్నాము. నేను ఒక్కదాన్నే నించున్నాను, ఎందుకంటే త్రినాథ ఆధార్ కార్డుతో ఆల్రెడీ రూమ్ బుక్ అయింది. అత్తమ్మ వాళ్ళ కోసం ఇంకో రూమ్ కావాలి కాబట్టి నేను లైన్లో నించున్నాను. 1.5 అవర్ అంతే నించున్న వరకు నాకు చాలా కోపం వచ్చింది. అది కాక ఈ వర్షం, ఇంకా త్రినాథ్ వీడియో తీస్తా ఇటు తిరుగు అనే వరకు నాకు ఫుల్ కోపం వచ్చేసింది. అందుకే ఆ ఎక్స్ప్రెషన్ కూడా అలా ఉంది. ఏ ఫైనల్లీ రూమ్ దొరికింది. చూసారా క్లైమేట్ ఎంత బాగుందో, చూడటానికి చాలా బాగుంది కదా. ఇది చూసాక అక్కడ నించున్న 1.5 అవర్ మొత్తం కోపం అంతా తగ్గిపోయి చాలా హ్యాపీగా అనిపించింది.
మాకు నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట దర్శనం. అయినా సరే ముందు రోజు నైట్
టెంపుల్ దగ్గరికి వెళ్ళాల్సిందే అని వచ్చాను. ఫుల్ వర్షం పడుతుంది, అయినా తడుచుకుంటూనే వచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే ముందు జాగ్రత్తతో నా ఒక్కదానికే 8 పేర్స్ బట్టలు తీసుకొని వెళ్ళాను. టెంపుల్ దగ్గరికి వెళ్తాను, తడుస్తాను, మళ్ళీ స్నానం చేస్తాను. ఇదే అయిపోయింది ఉన్న 3 డేస్. ఇది 11 PM అప్పుడు. అసలు ఎంత పీస్ఫుల్గా ఉందంటే వర్షం సౌండ్, ఓం నమో వెంకటేశాయ, ఈ మ్యూజిక్ చాలా అంటే చాలా బాగుంది.
మాకు నెక్స్ట్ డే సుపదం ఎంట్రీ అనమాట. సో ఇది ఎక్కడుందా అని చెప్పి చూడటానికి కూడా వచ్చాము. ఇది టెంపుల్ పక్కనే అని చూసి ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాము. మళ్ళీ ఫుల్ వర్షం పడే వరకు అక్కడే కూర్చున్నాము 1 అవర్ పైనే. 12కి రూమ్కి వెళ్ళాము. ఇంకా మాకు నెక్స్ట్ డే కళ్యాణం అన్నమాట. కళ్యాణం కూడా చాలా మంచిగా జరిగింది. ఈ వీడియో క్లిప్ అప్పుడు టైము 3 o'clock అయినా సరే ఇది చూడండి ఎర్లీ మార్నింగ్లా ఉంది కదా, కానీ ఆఫ్టర్నూన్ 3 o'clock. ఇంకా వర్షం అయినా సరే పెళ్లి రోజు కదా, ఒక్క ఫోటో కూడా లేదు అని చెప్పేసి వీడియో తీసుకోవడం కోసం మళ్ళీ వచ్చాము. మళ్ళీ తడిచాను. మళ్ళీ ప్రసాదం కూడా తినలేదు ఇంతవరకు, నిన్న వచ్చాము అని చెప్పి ప్రసాదం దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. అక్కడ 4 o'clockకి క్లోజ్ చేస్తారు కదా, అప్పటికే 3:30 అయింది. అత్తమ్మ వాళ్ళేమో పైన దీపం వెలిగిస్తాము అని చెప్పి వెళ్ళారు. సో అంతా హడావిడి అయిపోయింది ఆ టైంలో 3:30 to 4. సరే వాళ్ళు వచ్చేలోపు టెంపుల్ వీడియో తీద్దాము అని చెప్పి టెంపుల్ వీడియోస్ తీసుకుంటున్నాము. ఇంత దూరం వచ్చాము, ఒక్కసారే చూసి వెళ్ళాలంటే కష్టం కదా, కానీ మళ్ళీ మళ్ళీ లోపలికి పంపించారు కదా. సో బయట నుండి అయినా చూద్దాము అని చెప్పి నైట్ వర్షం పడుతుంది అయినా సరే మళ్ళీ వచ్చాను. ఇంకా మార్నింగ్ దీపం వెలిగించలేదు నేను, ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి వెలిగిద్దామని నైట్ వెలిగించేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని లడ్డూస్ తీసుకోవాలనుకున్నాము. కానీ టెంపుల్ దగ్గరికి వెళ్ళాక ఫుల్ వర్షం పడింది. ఇంకా హాఫ్ అన్ అవర్ అస్సలు వెళ్ళడానికే లేదు. సరే ఇంకా అక్కడ ఒక షెడ్ ఉంటే టెంపుల్ ముందే కూర్చొని ఈ వీడియోస్ తీస్తూ ఉన్నాను.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ 9 o'clockకి. ఇప్పుడు కూడా అంతే వర్షం పడుతుంది, ఫుల్ మంచు అట్లనే ఉంది క్లైమేట్ మొత్తం. ఇంకా ఇద్దరం చెరొక అంబరిల్లా తీసుకొని గుడి చుట్టూ ఒక పెద్ద ప్రదక్షిణ వేసాము. అదే మాడ వీధుల చుట్టూ ఒక పెద్ద ప్రదక్షిణ చేసాము. చాలామందికి ఈ నామాలు ఎక్కడున్నాయో తెలియదు అనుకుంటా. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్గా ఉంటుంది, అంటే లడ్డు కౌంటర్కి పక్కన సైడ్లో ఉంటుంది. ఇది నైట్ వ్యూ అయితే బాగుంటుంది, ఫౌంటైన్ లాగా లైట్స్తో ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఈ చెట్టు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది కదంబ పుష్పం చెట్టు, అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వుల చెట్టు. మాతో పాటు మీరు టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేశారా? ఇంకా అయిపోయింది. మేము రూమ్కి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయ్యాము. మళ్ళీ 3కి వందే భారత్ ట్రైన్ బుక్ చేసుకున్నాము.
వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ వర్షం. ఫస్ట్ సీట్లో కూర్చొని వ్యూని ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాను. వీడియోస్ కూడా నేనేం తీయలేదు, ఇవన్నీ త్రినాథే తీశాడు. అండ్ ఇంకా కిందకి కిందకి వచ్చే కొంది వర్షం తగ్గుతూ ఉంది. పైన ఉన్నప్పుడు అయితే చాలా బాగుంది. లాస్ట్లో ఒక వాటర్ ఫాల్ ఉంటుంది, అదైతే అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. వచ్చేసింది వాటర్ ఫాల్. ఈ వ్యూ అయితే చాలా బాగా అనిపించింది, కానీ బస్సు ఎక్కువసేపు ఆపలేదు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి. మీరు కూడా తిరుపతిని దర్శించుకున్నారు అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.